దీన్ని ఖండిస్తున్నాం. భారతదేశంలో మేము భారతదేశ పౌరులు అండి. భారతదేశానికి అన్ని విధాలా సహకరించే వ్యక్తులు, శాంతిని కోరుకునే వ్యక్తులు. మా మీద దాడులు అంటే ఇంకెక్కడ చెప్పుకోవాలి మేము? కాబట్టి మేము వినతిపత్రం ఇస్తున్నాం. దీని మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో యావత్ క్రైస్తవుడు ఏ కులం నుంచి ఉన్నా సరే రోడ్డు ఎక్కి దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఆ వ్యక్తులు.
మా సమస్యను అసలు సమస్యగా పట్టించుకోవట్లేదు, సమస్యగా చూడట్లేదు. ఒకవేళ అంటే వీళ్ళు ఇలాగే చెప్తారు, మాట్లాడి మరలా వెళ్ళిపోతారు అనేటటువంటి విధంగా మాత్రం ఉండదు సార్. నెక్స్ట్ మాత్రం చాలా సివియర్గా ఉంటుంది. ఆ విషయం మాత్రం.
ఈ క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఒక క్రైస్తవ నాయకుడిని, ఒక స్టేట్ నాయకుడు, ఒక క్రైస్తవ నాయకుడు, క్రైస్తవులకి ఎంతో అండగా ఉండేటటువంటి వ్యక్తిని, క్రైస్తవుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తిని ఈ అగ్రవర్ణాలటువంటి వారు కొంతమంది హత్య చేశారు. ఈ హత్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్య విషయంలో ప్రభుత్వం వారు త్వరగా స్పందించి నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించి కఠిన శిక్ష, దోషులు కఠిన శిక్ష విధించాలంటున్నాం. ఈ రోజు దళితులను కానీ క్రిస్టియన్ గవర్నమెంట్ వచ్చినా కూడా క్రైస్తవులకు ఏ రకంగానూ సహకరించట్లేదు. ఒక క్రైస్తవ అన్నటువంటి వ్యక్తిని ఒక ఓటర్ గానే చూస్తున్నారు తప్ప వారు ఏ విధమైనటువంటి చూడటం వస్తువుల్ని ఇటువంటి ప్రవీణ్ గారి హత్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక రకమైనటువంటి క్రైస్తవుల మీద విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి వారు అధికమైపోయారు. మా మీద ద్వేషం పెంచేటటువంటి వారి యొక్క సంఖ్య పెరిగిపోయింది. తద్వారా మా చర్చిల మీద దాడి చేస్తున్నారు, మా మీద దాడి చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి, పోలీసు వారి దృష్టికి చాలా సందర్భాల్లో మేము తీసుకుని వెళ్ళాం. అయినప్పటికీ కూడా పోలీసు వారు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ, అంతేకాకుండా అధికారులు కానీ ఎవరు కూడా మా మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో సరిగా స్పందించడం కానీ, న్యాయం చేయడం కానీ, ఈ విషయంలో ఎవరైతే అల్లరి మూకలుగా చెలరేగి ఆ క్రైస్తవుల మీద అనునిత్యం అవాకులు చవాకులు పేలుస్తూ విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం వలన ఈ రోజు ప్రవీణ్ కుమార్ గారి యొక్క దారుణాతి దారుణమైనటువంటి హత్య జరిగింది. హత్య జరిగితే ఈ రోజు పోలీసు వారు దీన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనీసం అక్కడికి వెళ్ళి సీన్ ఆఫ్ మరి ఎఫెక్షన్ కానీ ఎంత మాత్రం కూడా పరిశీలన చేయకుండా ఈ జరిగినటువంటి ఈ హత్యాకోణం ఏదైతే ఉందో దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగకుండా వెంటనే యాక్సిడెంట్ అని ఏ విధంగా మీరు ప్రకటిస్తారు? అంతేకాదు, ఒకవేళ నిజంగానే యాక్సిడెంట్ జరిగితే సీసీ ఫుటేజ్ ని ఎందుకు మీరు రిలీజ్ చేయట్లేదు? ఎందుకు మీరు స్పష్టత ఇవ్వట్లేదు? రాజమండ్రిలో వేలాది మంది ప్రజలు నిరసన చేస్తా ఉన్నారు. ఇదిగో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మేము బలమైనటువంటి ఉద్యమం చేస్తాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో బలమైనటువంటి ఉద్యమం చేస్తాం. అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రవీణ్ గారు కేసు విషయంలో సత్వరమే న్యాయం జరిపించాలి.
ఈ భీమవరం నగరంలో మరి క్రైస్తవ నాయకులంతా కూడా ఈరోజు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి. నిన్న జరిగిన ఆ ప్రవీణ్ పగడాల గారి హత్య కేసులో ముమ్మాటికి అది హత్యే. మరి క్రైస్తవుల మీద రోజు రోజుకు క్రైస్తవ నాయకుల మీద ఇటువంటి కార్యక్రమాలు జరిగిస్తే మరి మేము రోడ్డు ఎక్కక తప్పదు. మరి మాకు న్యాయం జరగాలి. తక్షణమే అక్కడ న్యాయ నిపుణులతో మాకు ఒక నివేదిక ఇప్పించాలి. ఆ హత్య మీద క్లియరెన్స్ రావాలని మేము కోరుకుంటూ.